అందరికీ నమస్కారం. మీరు వినబోతున్న కథ అనుకోని అతిధి పదమూడవ భాగం. ప్రతాప్ శర్మ ఇంట్లో నుండి దీపాలిని బయటికి తీసుకొచ్చాడు అశ్వత్. అప్పటి వరకు తనలో దాచుకున్న బాధనంతా కన్నీటి రూపంలో బయటికి వదిలింది దీపాలి. అశ్వత్ అది చూసి తట్టుకోలేక, సారీ, నేను రావటం లేటైంది, పాత జ్ఞాపకాలన్నీ గుర్తొచ్చాయా? గతం బాధనిచ్చేదైనప్పుడు దాన్ని పదే పదే గుర్తు చేసుకోవాల్సిన అవసరం లేదు. నీ భవిష్యత్తులో నేనున్నాను, నీకు తోడు నేనున్నాను, అది తలుచుకుని సంతోషంగా ఉండు అంటూ ఆమె కన్నీటిని తుడిచి కారు డోర్ తెరిచాడు అశ్వత్. అంతకుముందే తను అనుకున్నట్టుగానే ప్రెస్ కాన్ఫరెన్స్ని ఏర్పాటు చేశాడు. దీపాలితో పాటు తన మూవీ టీం కూడా పాల్గొంది. అంతా ఏర్పాట్లు పూర్తయిన తర్వాత అశ్వత్ చివరిగా వచ్చాడు. అతను నిల్చున్న పద్ధతిని చూసి, అశ్వత్ సార్, ఇవాళ కొత్తగా కనిపిస్తున్నారు, మిస్ దీపాలిని ప్రపోజ్ చేస్తున్నారా అని కాన్ఫరెన్స్లో కూర్చున్న వాళ్ళొకరు సరదాగా అనగానే, మీరంతగా ఎక్స్పెక్ట్ చేయాల్సిన అవసరం లేదు, మా ఇద్దరికీ పెళ్ళైపోయింది, అది కూడా చాలా రోజులవుతుంది అంటూ మ్యారేజ్ సర్టిఫికెట్ని తన పాకెట్లో నుండి బయటికి తీశాడు అశ్వత్. అందరూ ఒక్కసారిగా షాక్ అయ్యారు. ఇదంతా ముందుగా దీపాలి కుటుంబానికి తెలియచెయ్యాలి అనుకున్నాడు. అవకాశం రాకపోవటంతో మీడియా ద్వారా తెలుసుకునే అవకాశాన్నిచ్చాడు. ఏంటి, దీపాలి మేడంతో పెళ్ళైపోయిందా అని ఒకరికొకరు మాట్లాడుకుంటూ అతని వైపు ఆశ్చర్యంగా చూశారు. కాన్ఫరెన్స్ హాల్ మొత్తం అర్థం కాని మాటలతోనే సందడిగా మారిపోయింది. అశ్వత్ వాళ్ళందరినీ చూస్తూ, క్లాస్లో చిన్న పిల్లల్లా మాట్లాడుతున్నారు. మా పెళ్ళైపోయి చాలా రోజులైంది, దీని గురించి మీరు ఎక్కువగా ఆలోచించాల్సిన అవసరం లేదు. అందరికీ భోజనాలు ఏర్పాటు చేశాము, తృప్తిగా తిని వెళ్ళండి. తను చెప్పాల్సింది సూటిగా చెప్పేసి దీపాలిని తీసుకుని తిన్నగా ఇంటికి వెళ్ళిపోయాడు అశ్వత్. ప్రతాప్ శర్మ ఇంట్లో నుండి దీపాలి అశ్వత్ బయటకొచ్చిన తర్వాత కేశవి దీపాలి మాటల్ని, అశ్వత్ అధికారాన్ని తట్టుకోలేకపోయింది. ప్రతాప్ శర్మ కూడా తనకి తోడు లేకపోవటంతో తనలోని కోపాన్ని, బాధని బయటికి పంపించేస్తూ గట్టిగా అరిచింది. కొన్ని నిమిషాల పాటు కేశవి మతిస్థిమితం లేని దానిలా ప్రవర్తించి గట్టిగా నవ్వుతూ కళ్ళు తిరిగి పడిపోయింది. ఓ గంట సమయం తర్వాత ఆమె స్పృహలోకి రాగానే తన మంచం పక్కనే ప్రతాప్ శర్మ కూర్చొని ఉండటం చూసి, తాతు, మీరు నాకొక్క సహాయం చెయ్యండి, దీపాలి మన కుటుంబానికి సంబంధించింది కాదు అంటూ ఒకే ఒక్క ప్రకటన ఇవ్వండి. నిజంగానే ఆమె మన కుటుంబానికి చెందింది కాదు. మీరెందుకంత ప్రత్యేక స్థానం ఇస్తున్నారో నాకు అర్థం కావట్లేదు అని కన్నీళ్లు పెట్టుకుంది కేశవి. ప్రతాప్ శర్మ ఏమీ మాట్లాడకుండా భారంగా ఓ నిట్టూర్పు వదిలి బయటికి వెళ్ళటానికి కుర్చీలో నుండి లేవగానే, మా అమ్మ ఈ కుటుంబానికి చెందింది, ఈ వంశానికి చెందింది. అనుకోని పరిస్థితుల్లో అమ్మని నాన్నని పోగొట్టుకున్నాను. పిన్ని అమ్మ తర్వాత అమ్మ లాంటిది అంటారు. నేను అలానే ఊహించుకున్నాను. కానీ ఏం జరిగింది? ఆమె చనిపోయింది. కానీ దీపాలి తల్లెవరో తెలీదా? ఈ ఇంట్లో పని చేయటానికి వచ్చింది. భర్తను కోల్పోయి రోజులు గడవక పని వెతుక్కుంటూ మన ఇంటికొచ్చింది. అక్కడితో ఊరుకుందా? భార్య లేని బాబాయిని తన చుట్టూ తిప్పుకుంది. అలాంటి దానికి పుట్టిన వాళ్ళు ఈ ఇంటికి పని వాళ్ళే అవుతారు. అలాంటి దాని చేతుల్లో మీరు వ్యాపారాన్ని పెట్టాలనుకుంటున్నారా అని బాధగా అడిగింది కేశవి. ప్రతాప్ శర్మ ఒక్క మాట కూడా మాట్లాడలేదు. తన మనసులో తన కొడుకునే నిందించుకుంటూ కొడుకు చేతకాని తనాన్ని తలుచుకుని ఏమీ చేయలేక గదిలో నుండి బయటకొచ్చేశాడు ప్రతాప్ శర్మ. బయట మీడియా మొత్తం అశ్వతికి దీపాలికి జరిగిన పెళ్లి గురించే మాట్లాడుకుంటోంది. నిజానికి నువ్వు విషయం గమనించావా? దీపాలి శర్మ కుటుంబానికి చెందింది కాదు. అంటే ఆమెకి ఎలాంటి బ్యాక్గ్రౌండ్ లేదు. బ్యాక్గ్రౌండ్ లేకుండానే మోడలింగ్లోకి రావటం, అలాగే మంచి మంచి సినిమా ఛాన్సెస్ కొట్టేయడం అంటే మాటలా? అదంతా ఏఎస్ ప్రెసిడెంటే చేసుంటారు. ఎన్ని రోజులు మనమంతా ఆమెకున్న నైపుణ్యంతో పైకొచ్చింది అనుకుంటున్నాము. అదేం కాదు, ఆమె వెనకాల బిగ్ బాసే ఉన్నాడు అని రకరకాలుగా మాట్లాడుతుంటే అవన్నీ దీపాలి చెవిలో పడుతూనే ఉన్నాయి. పక్కనే ఉన్న మౌనిక, అవేం పట్టించుకోవద్దు, శర్మ కుటుంబాన్ని వదిలేసినంత మాత్రాన నీకొచ్చిన నష్టమేమీ లేదు. ఇలాంటి వాటికి బాధపడొద్దు, అసలు పట్టించుకోవద్దు అని మౌనిక చెప్తుండగానే ఆమె వైపు కోపంగా చూసింది దీపాలి. ఖచ్చితంగా బాధపడతాను, కానీ ఏడవను. నా పుట్టుక గురించి నేను చెప్పానా? నా తల్లి గురించి నేను చెప్పానా? ఇప్పుడు నన్ను కన్న తల్లి గురించి కూడా చెడుగా మాట్లాడుకుంటున్నారు. ఆ కేశవి ఇంత మాత్రానికే నా మీద గెలిచినట్టు అనుకుంటుందేమో. వచ్చే ఓటమిని అంత ఈజీగా ఒప్పుకుంటే నేను దీపాలిని ఎందుకవుతాను? ఖచ్చితంగా నేనేంటో చూపిస్తాను అని తలదించుకొని తన కోపాన్ని గుప్పెట్లోనే బంధించింది. అప్పుడే అశ్వథ్ ఫోన్ చేశాడు. నన్ను పెళ్లి చేసుకున్నందుకు బాధపడుతున్నారా? మిమ్మల్ని కూడా నాతో పాటు నా సమస్యల్లోకి తీసుకొచ్చాను. ఇప్పుడు మీరిచ్చిన వార్త రేపుదయం పత్రికల్లో వస్తుంది. ఒకసారి ఆలోచించండి. అలా మాట్లాడితే అశ్వతికి కోపం వస్తుందని తెలుసు. అయినా నెమ్మదిగా నచ్చ చెప్పింది దీపాలి. తను అనుకున్నట్టు అశ్వథ్ కోపంగా మాట్లాడలేదు. నీకు నిజం చెప్పనా? నేనెన్నోసార్లు అనుకున్నాను, నువ్వు నాకు ముందే ఎందుకు పరిచయం అవ్వలేదు? అయ్యుంటే ఇదంతా ఉండేది కాదు. ముందే నా దగ్గరికి తెచ్చేసుకునేవాడిని. నువ్వు నా దానివి అనుకున్నాక నీ సమస్యలన్నీ నావి కావా? తర్వాత నా వల్లే ఇలాంటి సమస్య రావచ్చు. అప్పుడు నన్ను విడిచిపెట్టి వెళ్ళిపోతావా? అశ్వథ్ నెమ్మదిగా అడగటంతో దీపాలి లేదు అంటూ కన్నీళ్లు పెట్టుకుంది.
దీపాలి, నువ్వు ఏడవకు. నువ్వు ఏడుస్తుంటే నాకు ప్రపంచమంతా ఆగిపోయినట్టు ఉంది. ఎలాంటి ఆలోచన రావట్లేదు. నువ్వేడవకు, అరగంటలో ఇంటికొస్తాను. నా కంటికి ఎప్పుడూ చూసే దీపాలినే కనిపించాలి. ఇలా ఏడుస్తూ బాధపడుతూ ఉండకూడదు అని నచ్చ చెప్పగానే సరే అంటూ కన్నీళ్లు తుడుచుకుని చిన్నగా నవ్వి ఫోన్ పెట్టేసింది దీపాలి. ఆ రోజు సాయంత్రం ఐదు గంటల వేళ అర్జున్ పంపించిన అందమైన డ్రెస్ వేసుకుని అద్దం ముందు నిలబడి తన్ని తాను చూసుకుంటుంది దీపాలి. మౌనిక ఆమెను చూసి, నిజంగా ఈ డ్రెస్ అద్దిరిపోయింది. ఇది అందంగా ఉండటమే కాదు, చాలా రిచ్గా కూడా ఉంది. ఈ డ్రెస్ చూసావా, నీ ఒంటికి అద్దినట్టు ఎనిమిది షేపులో సూపర్గా ఉంది అంటూ ఆమె చుట్టూ తిరిగి చూస్తూ నవ్వుతూ అంది మౌనిక. కానీ మౌని, నాకు ఇలాంటివన్నీ ఇష్టం లేదు. మీ బాస్ చెప్పారని వేసుకుంటున్నాను. ఇంత కాస్ట్లీవి వేసుకుంటేనే మనిషి విలువ తెలుస్తుందా? మొహానికి బ్రష్తో లైట్గా మేకప్ చేసుకుంటూ అడిగింది దీపాలి. మౌనిక పక్కనే ఉన్న కుర్చీలో కూర్చొని, చుట్టూ ఉన్న ప్రపంచం గురించి నువ్వు నన్ను అడుగుతున్నావా? దేనికి విలువిస్తారో నీకు తెలీదు. మనకి ఒకటి డబ్బైనా ఉండాలి, లేదంటే పేరైనా ఉండాలి. లేదంటే ఈ సమాజంలో మనిషికి విలువే లేదు. మనిషి మంచితనాన్ని చూసి పిలిచి కూర్చోపెట్టేదెవరు? ఈసారి ఇదంతా బాస్కి వదిలే, ఏం చెయ్యాలనుకుంటున్నారో చెయ్యి నువ్వు. కానీ ఏ మాటకా మాట చెప్పాలి, బాస్ టేస్ట్ అద్దిరిపోయింది. నీకులాంటి అందమైన శరీరాన్ని నేనెక్కడా చూడలేదు. బాస్కి అదృష్టం దొరికింది అని కన్ను గీటుతూ నవ్వేసింది మౌనిక. అశ్వథ కార్ని పంపించగానే మౌనికతో పాటు దీపాలి బయలుదేరింది. ప్రతాప్ శర్మ అశ్వత్థామని తక్కువ చేసి చూసినందుకు దానికి దీటుగా సిటీలోనే అత్యధిక విలాసవంతమైన ఖరీదైన హోటల్ని బుక్ చేశాడు. తన పెళ్లి గురించి చాలా గొప్పగా ప్రకటిస్తూ సిటీలో ఉన్న వ్యాపారస్తులందరికీ పార్టీ ఇస్తున్నాడు అశ్వత్. ఇన్విటేషన్ ఉన్నవాళ్ళు మాత్రమే లోపలికొచ్చేలా ఏర్పాటు చేశాడు. దీపాలి హోటల్కి చేరుకోగానే ఆమెని తన ప్రైవేటు గదిలోకి తీసుకెళ్లమని మౌనికాకి ముందుగానే చెప్పటంతో దీపాలిని ఆ గదిలోకి పంపించి పార్టీ జరిగే ప్రదేశానికి తిరిగొచ్చింది మౌనిక. దీపాలి వచ్చిందని తెలియగానే అశ్వత్ ఆమె దగ్గరికి వెళ్ళాడు. నాజూగ్గా అందంగా ఓ అద్భుతంలా కనిపిస్తున్న దీపాలిని చూసి, నన్ను నీకంటే ముందు పుట్టించిన దేవుడు ముందుగానే నిన్నెందుకు కలవనివ్వలేదు? ఆమె దగ్గరకొచ్చి నడుం చుట్టూ చేతులు వేసి దగ్గరికి తీసుకొని అతని నుదుటిని ఆమె నుదుటి కానించి, నిజంగా దేవుడికి జాలి లేదు, ఎన్ని సంవత్సరాలు వృధాగా పోయాయి. నిన్ను అనుభవించే క్షణాలు, సంతోషించే క్షణాలు ఎన్ని వదులుకున్నానో అని ముక్కుని పట్టుకుని ఊపుతూ ఆమె బుగ్గ మీద ముద్దిచ్చాడు.
మిస్టర్ అశ్వత్, ఇదంతా బాధగా లేదు, నన్ను కలవటం రిస్క్ అనిపించట్లేదు అని అతని కళ్ళల్లోకి చూస్తూ అడిగింది. అశ్వత్ నవ్వేస్తూ, వ్యాపారం చుట్టూ తిరిగితే రిస్క్ అనుకోవాలి, ఆడపిల్ల చుట్టూ తిరిగితే రిస్క్ అవుతుందా? రిస్క్ లేకపోతే రస్క్ దొరకదు, అందులో మజా ఏముంది అని ఏదో యాడ్ని గుర్తు చేస్తూ తను రెడీ అవ్వటానికి సిద్ధమయ్యాడు. అతని చేతిని పట్టుకొని దగ్గరికి లాక్కొని మునివేళ్ల మీద నిల్చుని అతని పెదాల మీద ముద్దిచ్చింది దీపాలి. ఈరోజు ఈ హోటల్ బుక్ చేసింది మన పెళ్లి సెలబ్రేషన్స్ కోసం, కానీ ఈ రాత్రికి ఇక్కడే ఉండేలా ఉన్నాం అంటూ ఆమె చుట్టూ చేతులు వేసి తిరిగి ముద్దిస్తూ తన పెదాల ఒత్తిడిని పెంచుతూ ఐదు నిమిషాల పాటు తన ముద్దుని కొనసాగించాడు అశ్వత్. అతని పెదాల స్పర్శకి తన బాధనంతా మర్చిపోయింది దీపాలి. తనలో ఏదో కొత్త శక్తి వచ్చినట్టు, తన ధైర్యం తన చుట్టే ఉన్నట్టు అనిపించింది. ఐదు నిమిషాల్లోనే అశ్వత్ రెడీ అయ్యాడు. అతను వేసుకున్న సూట్ని చూసి అప్పుడు పోల్చుకుంది దీపాలి. ఇద్దరి బట్టలు ఒక్క రంగుకే సంబంధించినవి. వైట్ కలర్ షర్టు మీద లేత నీలం రంగు కోటు వేసుకున్నాడు అశ్వత్. అదే రంగు ప్యాంటుతో చూడటానికి గ్రీకు వీరుడ్లా ఉన్నాడు. లేత నీలం రంగు డ్రెస్సులో దీపాలి అశ్వత్ పక్కన మోడర్న్గా ఉన్న కుందనపు బొమ్మలా ఉంది. అతిథులందరూ హాల్కి చేరుకున్నారు. వచ్చిన వాళ్ళని ఆహ్వానిస్తూ మౌనిక, రాఘవ బిజీగా ఉన్నారు. ప్రత్యేకించి కొన్ని ఏజెన్సీలకి సంబంధించిన రిపోర్టర్స్ని మాత్రమే అశ్వత్ లోపలికొచ్చేలా ఏర్పాటు చేశాడు. వచ్చిన అతిథులందరూ ఎవరికి కేటాయించిన టేబుల్ దగ్గర వాళ్ళు కూర్చుని అశ్వత్ దీపాలిలా రాక కోసం చూస్తూ ఉన్నారు. అశ్వత్ దీపాలి చేతినందుకొని ఆమెని నడిపిస్తూ తీసుకునొచ్చాడు. ఆ ఇద్దరి జంట ఒక అద్భుతంలా అనిపించింది. రిపోర్టర్స్ అందరూ రాసుకునే పనిలోనూ, తమతో వచ్చిన కెమెరామెన్ ఫోటోలు తీసుకునే పనిలో ఉన్నారు. అశ్వత్ మౌనిక అందించిన మైక్ని అందుకొని, నేను ప్రత్యేకంగా చెప్పాల్సిందేమీ లేదు, ఈ సెలబ్రేషన్ ఎందుకో మీకు తెలుసు అని దీపాలి భుజం చుట్టూ చెయ్యి వేసి దగ్గరికి తీసుకుని, మా ఇద్దరి పెళ్లి జరిగి ఐదు నెలలవుతుంది. అది ఎలాంటి సందర్భంలో జరిగిందో చాలామందికి తెలిసే ఉండొచ్చు. కానీ పెళ్ళైన నిమిషం నుండే తను నా భార్య, నాకు సంబంధించిన వ్యక్తి. నా దగ్గర నుండి ఎవరైనా దూరం చెయ్యాలనుకుంటే వాళ్ళ భవిష్యత్ ఎలా ఉంటుందో వాళ్ళ అంచనాకే వదిలేస్తున్నాను. అశ్వత్ శర్మ కుటుంబానికి వార్నింగ్ ఇస్తున్నట్టుగా ప్రతి ఒక్కరికి అర్థమైంది. మొదటిగా దీపాలి పుట్టుక గురించి మాట్లాడాలనుకుంటున్నాను. తను పుట్టింది శర్మ కుటుంబానికి సంబంధించిన వ్యక్తికి. ఖచ్చితంగా అతనే తండ్రవుతాడు, కాదని ఎవరైనా అంటారా అంటూ చిరునవ్వు నవ్వాడు అశ్వత్. చుట్టూ ఉన్న వాళ్ళు కూడా నవ్వేశారు. అతనిదేమైనా అక్రమ సంబంధమా? పిల్లల కుటుంబానికి సంబంధించిన వాళ్ళు కాకపోవడానికి తండ్రికి తెలియకుండా దొంగతనంగా వేరే కుటుంబాన్ని పెట్టాడా?
ఒక విడోని పెళ్లి చేసుకున్నాడు, అది కూడా రెండో పెళ్లి. చట్టపరంగా వాళ్ళిద్దరూ భార్యాభర్తలే అవుతారు. అలాంటప్పుడు దీపాలి అక్రమ సంతానం ఎందుకవుతుంది? తనకి తల్లి ఉంది, తండ్రి ఉన్నాడు, వాళ్ళిద్దరూ శర్మ కుటుంబంలోనే ఉన్నారు. అలాంటప్పుడు దీపాలి శర్మ కుటుంబానికే కాదు, అతని వ్యాపారంలో కూడా హక్కుదారినే అవుతుంది. ఎంత ఉన్నా సరే అన్నిటినీ వదులుకొని బయటకు వచ్చేసింది దీపాలి. స్వతంత్రంగా బ్రతికింది. మీకందరికీ తెలిసే ఉంటుంది, మా ఇద్దరికీ పెళ్ళయ్యి ఐదు నెలలే. కానీ దీపాలి తన కష్టం మీద ఇదే ఇండస్ట్రీలో ఐదు సంవత్సరాలుగా ఉంటుంది. ఇప్పుడు నేను తనకి తోడుగా ఉన్నంత మాత్రాన అవకాశాలన్నీ నేనే ఇచ్చినట్టు కాదు. శర్మ కుటుంబానికి చెందిన ఒక ఆడపిల్ల స్వతంత్రంగా ఆ కుటుంబానికి సంబంధించిన డబ్బు వద్దంటూ ఆస్తిని వదిలేసి మూవీ ఇండస్ట్రీలో సెటిల్ అయింది. వస్తున్న గాలి వార్తలన్నిటికీ చెప్పుతో కొట్టినట్టు సమాధానం చెప్పాడు అశ్వత్. నిజానికి అతను చాలా తక్కువగా మాట్లాడతాడు, కానీ విషయాన్ని ఖచ్చితంగా చెప్తాడు. మొదటిసారి దీపాలి గురించి చెప్పటానికి ఎక్కువ సమయాన్నే తీసుకున్నాడు. దీపాలికి అతను చూపిస్తున్న ప్రేమను చూస్తుంటే ఆనందంతో కన్నీళ్ళొచ్చాయి. ఆ రోజు కార్లో తన తాతయ్య అడిగిన ప్రశ్న గుర్తొచ్చింది. నువ్వు ఎంతగా ప్రేమిస్తున్నావో అంతకంటే ఎక్కువగా నిన్ను అతను ప్రేమిస్తున్నాడా? గతంలో ఒకసారి బాధపడ్డావు, అలాంటి బాధ నీకుండకూడదు అనుకుంటున్నాను. ఆ మాటలు గుర్తురాగానే, అవును, నాకంటే ఎక్కువగా అతను నన్ను ప్రేమిస్తున్నాడు. నేను ఖచ్చితంగా చెప్పగలను తాతు, అతని సర్వస్వం నేనే. మాట్లాడుతున్న అశ్వత్ని చూస్తూ ఇంకా దగ్గరగా ఒదిగిపోయింది దీపాలి. అతను మాట్లాడటం పూర్తయ్యాక వచ్చిన వాళ్ళతో పాటు విలేకరులు కూడా చప్పట్లు కొట్టారు. శర్మ కుటుంబానికి ఇది గట్టి దెబ్బ. అశ్వథ్ సార్ సమాధానం బాగా ఇచ్చారు అని విలేకరులు ఒకరికొకరు మాట్లాడుకుంటూ ఉండగా అశ్వథ్ తన పాకెట్లో చేతిని పెట్టి ప్లాటినంతో తయారు చేసిన ఒక డైమండ్ రింగ్ని బయటికి తీసి అందరూ చూస్తుండగా దీపాలి వేలికి తొడిగాడు. నా భార్య కోసం ఈ ఉంగరాన్ని ప్రత్యేకంగా చేయించాను. ఐదు కోట్లు విలువ చేసే ఈ ఉంగరానికి నా భార్య వేలికుండే అర్హత ఉంది అని భార్య అన్న పదాన్ని ఒత్తి పలుకుతూ ఐదు కోట్లు అన్నదాన్ని మరింత గట్టిగా చెప్తూ అన్నాడు అశ్వథ్. అర్థమైంది సార్, మీరు ఎవరికి ఏం చెప్పాలనుకుంటున్నారో అన్నీ రాసుకున్నాము అంటూ నవ్వేశాడు ఓ విలేకరి. అతనితో పాటు చుట్టూ ఉన్న వాళ్ళు కూడా శృతి కలిపారు. తన జీవితం ఎటు వెళ్తుందో అనుకున్న దీపాలికి చుట్టూ కంచెలా కాదు, పెద్ద గోడలా మారి తనకి తోడుగా ఉండే భర్తొస్తాడని కల్లో కూడా ఊహించలేదు. తన గతానికి వర్తమానానికి అసలు సంబంధమే లేదు. తన భార్యని శర్మ కుటుంబంలోని వ్యక్తులెవరైనా నిందించటం కానీ మానసికంగా క్షోభ పెట్టటం కానీ జరిగితే ఖచ్చితంగా లీగల్ నోటీస్ పంపిస్తామంటూ వార్నింగ్ ఇచ్చాడు అశ్వత్.
అశ్వథ్ సార్ దృష్టిలో లీగల్ నోటీస్ అంటే ఆ మనుషులు మాయమైపోయినట్టే, ఈ భూమి మీద వాళ్ళింకా కనిపించరు అంటూ పక్కన విలేకరితో చిన్నగా చెప్పాడు మరో విలేకరి. రెండో రోజు ఉదయం దీపాలి అశ్వథుల పెళ్లి గురించే పత్రికల నిండా వార్తలొచ్చాయి. అతను చెప్పిన మాటలు, చేసిన హెచ్చరికలన్నీ ప్రతాప్ శర్మ వరకు వెళ్ళాయి. సార్, మన కంపెనీ లాయర్ని పిలవమంటారా అడిగాడు చంద్రం. ప్రతాప్ శర్మ భారంగా తగ్గి, అవసరం లేదు, కర్మ అనుభవించడం అంటే ఇదే. తల్లి తండ్రి లేని బిడ్డని కేశవిని మరింత గారాబంగా పెంచాను. ఎన్ని తప్పులు చేసినా క్షమించేశాను. ఇప్పుడు శర్మ కుటుంబాన్ని వీధిలో పెట్టింది. నా రెండో మనవరాల్ని బాధ పెట్టినందుకు నాకు తగిన శాస్తే జరిగింది అని బాధపడ్డాడు ప్రతాప్ శర్మ. సార్, కానీ ఏఎస్ కంపెనీ నుండి లాయర్ వచ్చారు, మీతో మాట్లాడాలన్నారు అని చంద్రం చెప్పగానే అతని వైపు భారంగా తలెత్తి చూశాడు ప్రతాప్ శర్మ. చంద్రం సహాయం తీసుకొని హాల్లోకొచ్చిన ప్రతాప్ శర్మ, మిస్టర్ అశ్వత్థామకి ఏం కావాలి, నాకు తిన్నగా చెప్పండి అని లాయర్ని చూస్తూ ప్రశ్నించాడు. మిగతా కథ తర్వాయి భాగంలో. ఈ కథ వింటం మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ రేపు కలుద్దాం. నమస్తే.